నేను పని చేసేటప్పుడు ఎగ్జిక్యూటివ్స్ని నేను I can take to five star seven star hotels for dinner ఇచ్చాడని తీసుకుపోవచ్చు. ఆ తీసుకెళ్ళేటప్పుడు అక్కడ ఫైవ్ స్టార్ హోటల్స్లో అబ్బా ఏముంటాయి, రొయ్యలు ఉంటాయి, మనం మినపొడలు అంతలా ఉంటాయి, మినపొడలు వడలు మాదిరి ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత fish, fried fish, fried mutton, chicken, ఇక ఏమేమో కూరగాయలు అన్నీ ఉంటాయి. అవన్నీ తింటున్నప్పుడు నాకు ఎప్పుడు మా పిల్లలు జ్ఞాపకం వచ్చేవాళ్ళు, అరే నీ ఇదంతా తింటున్నానే పిల్లలకి ఎప్పుడు పెట్టాలి, ఈ మాదిరి నేను పెట్టాలి వాళ్ళకని చెప్పి అవన్నీ చూసి అది కూర చూస్తేనే ఆ రెసిపీ నాకు అర్థమైపోతుంది. కూర చూస్తూనే దాంట్లో ఏమేమి చే ఎట్ట చేసినా, ఎందుకంటే నేను కుక్, నేను వంట చేస్తాను, సో నాకు అర్థమైపోతుంది. అందుకని ఇంటికి పోయి నెక్స్ట్ డే అన్నీ ఏమేమో తెచ్చి చేసి పెట్టేవాడిని మా పిల్లలకి. నాకు ఎంతో ఆశ, నేను తిన్నాను కదా మా పిల్లలకి పెట్టాలని. ఆ మాదిరి ఆశ ఉండాలి మనకు, అలాంటి ఆతురత ఉండాలి మనకు. అందుకని you should feed upon him. Unless you feed upon him you cannot feed the congregation. దేవుని వాక్యంలో ఎంతో చక్కగా ఉంది. అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం, అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. అపోస్తుల కార్యములు ఇరవై ఇరవై ఎనిమిది. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేవుని యందు అధ్యక్షులుగాను ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చి జాగ్రత్తగా ఉండుడి.